అన్న నమస్తే అన్న.
బాలయ్య బాబు daaku Maharaj ట్రైలర్ చూసారా?
చూసారా అని అడగకూడదు, ఎన్నిసార్లు చూసారా అని అడగ. అది ఎవరిది అనుకున్నావు బాబు?
ఎలా అనిపించింది మీకు ట్రైలర్ చూస్తే?
నాకు అసలు గూస్ బంప్స్ వచ్చినాయి అన్న స్టార్టింగ్ చూస్తుంటే, ఆ మంటలు, ఆ హార్స్ రైడింగ్ వస్తుంటే, ఆ గుర్రం మీద వస్తాడు ఒక షాట్. అసలు నిజం చెప్పాలంటే నేను సిస్టంలో చూసిన ఆ గూస్ బంప్స్ అంటే ఇట్లా లేతన్న ఇంటికి వెళ్ళి తెలుసా అన్నీ, అంత పిచ్చి అనిపించింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ వస్తున్నాడు అన్న, హైలైట్ అనిపించింది నాకైతే.
పాప సన్నివేశాలు కనపడ్డాయి కదా ఈ సినిమాలో కూడా.
అవునన్న.
ప్రతిసారి సెంటిమెంట్ తోటి వస్తున్నట్టున్నాడు బాలయ్య బాబు.
అంటే ఇంకా అలాంటి మూవీస్ మనకు చాలా సెట్ అయినాయి, అది కాక హిట్ అవుతున్నాయి కాబట్టి అలాంటి ఎమోషనల్స్ మళ్ళీ వస్తున్నాడు అనేసి నేను అనుకుంటున్నాను. బట్ ఈసారి రచ్చ రచ్చ ఉండబోతుంది.
లుక్ ఎలా అనిపించింది? ఓల్డ్ లుక్లో మంచిగా ఒక బందిపోటు మహారాజు లాగా.
బాబా అడగాల్సిన అవసరం లేదన్న, ఆడున్నది ఎవరు? బాలయ్య.
అలాగే
ఆయనని ఏ లుక్లో చూసినా థియేటర్లు పలిగిపోతాయి అన్న, ఒకటే మాట.
తమ్ముడు తమన్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
బాగానే ఉందా అంటే ఆ మ్యూజిక్కి ఆయన వచ్చే ఎలివేషన్స్కి హైలైట్ అనిపించింది అన్న నాకు.
బాలయ్య బాబు వస్తే తమన్కి మూడు వచ్చేటట్టుంది అసలు, మస్తు కొడతాడు.
అసలు ఇంకా ఊపు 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 ఊపిపోతుంది. అంటే ఇద్దరికి ఎలా అంటే ఒక సినిమాలో ఉంటుంది కదా అన్న, సాంగ్స్ పాడితే ఒకరు డ్యాన్స్ చేస్తారు, అలా సింకింగ్. నాకైతే నిజంగా చెప్తున్నా అన్న, వాళ్ళ ఆయన మ్యూజిక్కి ఈయన డ్యాన్స్కి అబ్బా బాలయ్య అనుకుంటాం కానీ డ్యాన్స్లో కూడా ఇరగదీస్తాడు అబ్బా.